Hello viewers, welcome to Nellore Saikrishna TechVlogs. మా ఫ్యామిలీ అంతా మేము అరుణాచలం ట్రిప్కి వెళ్తున్నాము. జనాభా కొంచెం తక్కువ వస్తున్నారు, కానీ ఇది ఫ్యూచర్లో చాలా మంచి పుణ్యక్షేత్రం అవుతుంది. ప్రజెంట్ నేను రాజగోపురం దగ్గర ఉన్నాను. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాము. ఫైనలీ మోక్ష మార్గం అయిపోయింది. ఎలాగలాగో దూరేసాను. Hello viewers, welcome to Nellore Saikrishna TechVlogs. చాలా రోజులైంది ఫుల్ వ్లాగ్ చేసి. సో మా ఫైనల్గా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, రోజులు కాదు సంవత్సరాల నుంచి ఈ టెంపుల్కి వెళ్ళాలని. అదే arunachalam temple. అంటే మనం తమిళనాడులో తిరువన్నామలై అంటాము, మన ఆంధ్రాలో అరుణాచలం అంటారు. వెయిట్ చేసాం వెయిట్ చేసాం ఫైనల్గా ఆ రోజు వచ్చింది. మా ఫ్యామిలీ ఆల్మోస్ట్ సెవెంటీన్ మెంబర్స్ వెళ్తున్నాము, కలిసి టెంపుల్ వెళ్తున్నాము.
హలో వ్యూయర్స్, ఇదే మేము చూస్ చేసుకున్న టెంపో శ్రీ శ్రీనివాస టెంపో అనమాట. నెల్లూరులో ఉంది. మీ కాంటాక్ట్ డీటెయిల్స్ మేము డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే మీ ఫ్యామిలీతో. సెవెంటీన్ సీటింగ్ సరిపోయింది. ఇంకా మేము వెళ్తూ వెళ్తూ దారిలో ఇంకా మాకు ఆకలేసింది. దానికోసం మేము ఒక హోటల్ దగ్గర వచ్చాము, పద్మావతి ప్యారడైస్. దీని యొక్క లొకేషన్ కూడా ఇస్తాను. ఇది ఎగ్జాక్ట్గా తిరుపతి దగ్గర ఉంది. ఆ, చాలా బాగుంది. లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ సీటింగ్ కంఫర్ట్ కానీ అంతా బాగానే ఉంది. ప్రైజెస్ కూడా అంతా రీజనబుల్గానే ఉన్నాయి. మరీ అంత రేటు కాదు, మరీ అంత లో కాదు. టేస్ట్ కూడా బాగానే ఉంది, మన ఆంధ్ర ఫుడ్ లాగే ఉంది. So you can go and visit.
Hello viewers, ఫైనల్గా పాకాల దగ్గర చేరుకున్నాము. ఈ అరుణాచలం ట్రిప్లో ఫస్ట్ ప్లేస్కి వచ్చాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మేము ఒక బ్యూటిఫుల్ టెంపుల్ చూసాము. ఇది సేమ్ మలేషియాలో ఎలా అయితే subramanya swamy టెంపుల్ ఉందో సేమ్ అలానే ఉంది. ఇదిగోండి స్టాచ్యూ చూసారా, సేమ్ అలానే ఉంది కదా. కానీ ఇది కొంచెం హైవేలో దిగి రావాలి, పాకాల దగ్గరలో ఉంటుంది. సో ఈ మ్యాప్ యొక్క ఈ టెంపుల్ యొక్క లొకేషన్ మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఎవరైతే చిత్తూరుకు వస్తారో వాళ్ళు ఈ లొకేషన్కి వచ్చి దర్శించుకోండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి గుడి ఎలా ఉంది చూద్దాం. Okay, let's go.
చాలా రోజుల తర్వాత నేను సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వచ్చాను. పైగా ఇది కొత్త టెంపుల్, పాకాల దగ్గర ఉంది. చాలా పీస్ఫుల్గా ఉంది. సేమ్ మలేషియాలో మనకి విగ్రహం ఎలా ఉంటుందో అలానే ఉంది, హైట్ అంతా. టెంపుల్ చాలా బాగుంది అండ్ చాలా పీస్ఫుల్గా ఉంది. జనాభా ఎవరు లేరు, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది ఆ ఏరియా. వస్తున్నారు భక్తులు, నిదానంగా ఒక్కొక్కరు వస్తున్నారు.
మోస్ట్లీ ఇంకా ముందు ముందు రోజుల్లో ఇది మంచి పుణ్యక్షేత్రం కావచ్చు అని అనుకుంటున్నాను. పోయేటప్పుడు ఒక దారి ఉంటుంది, కిందకి అంటే గుడికి పైకి వెళ్ళడానికి ఒక దారి, కింద రావడానికి ఒక దారి ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక hundred to two hundred steps ఉంటాయి, పెద్ద కష్టమేం లేదు. మీరు కానీ ఫ్యామిలీస్తో వస్తే అసలు నవ్వుతూ మాట్లాడుకుంటూ ఆటాడుకుంటూ వచ్చేయచ్చు. సో ఫైనల్గా పైకి వచ్చేసాము. పైకి వచ్చాక ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, పక్కన మనకి శివలింగాలు ఉంటాయి. మేము ఇంకా శివలింగాలు చూసుకొని నెక్స్ట్ ఈ టెంపుల్ దర్శించుకొని, ఇది మెయిన్ టెంపుల్ కాదు, పక్కన ఉంటుంది ఒక టెంపుల్. సో ఇది మెయిన్ టెంపుల్. మేము ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళిపోయేసి స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చాము. బయటకు వస్తే ఇంకో రూట్ ఉంది. సో ఇది ఆ రూటు చూసారు కదా, పైకి రావడానికి ఒక రూటు, కిందకు కిందకి వెళ్ళడానికి ఒక రూట్ ఉంది. కొండలన్నీ కట్ చేసి పైన కట్టినట్టున్నారు ఈ గుడి, బాగుంది. ఇంకా మా ఫ్యామిలీస్ అందరూ ఇంకా అందరూ దర్శించుకొని ఇంకా మా వాడిని నిదానంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు కాసేపు ఒకరు ఇంకాసేపు ఒకరు ఫ్యామిలీతో వచ్చాం కదా, మా పిల్లల్ని కొంచెం ఎత్తుకోవడానికి కొంచెం సపోర్ట్ చేశారు. అలా మేము నడుచుకుంటూ కిందకు వచ్చేసాము. ఇది ఇందాక చూసారు కదా, ఆపోజిట్లో మనం వెళ్ళాము, ఇప్పుడు ఇటు సైడ్ వచ్చాము దిగి. ఇంకా మిగతా విగ్రహాలన్నీ చూసుకొని ఇంకా మెయిన్ విగ్రహాన్ని నేను సైడ్ నుంచి అలాగే ఫ్రంట్ నుంచి మీకు చూపిస్తున్నాను. Please come and visit this temple.
So friends, ఫైనల్గా టెంపుల్ అయితే చూసేసాను. నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా అనిపించింది. ప్రజెంట్ జనాభా కొంచెం తక్కువ వస్తున్నారు, కానీ ఇది ఫ్యూచర్లో చాలా మంచి పుణ్యక్షేత్రం అవుతుంది. చాలామంది తెలియదు, ఎక్కువ అందరూ తిరుగుతూనే వెళ్తారు కానీ బట్ కానీ నేనేం చెప్తున్నా అంటే ఈ టెంపుల్కి రండి, చాలా బాగుంది టెంపుల్ మాత్రం సూపర్గా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది. వెళ్ళేదానికి ఒక దారి, దిగేదానికి ఒక దారి, చాలా బాగుంది. నెక్స్ట్ మేము కాణిపాకం వెళ్తున్నాము, కాణిపాకంలో మళ్ళీ కలుద్దాం.
కాణిపాకంకి అయితే వచ్చేసాము. కాణిపాకంలో చాలా స్ట్రిక్ట్గా ఉంది, అసలు ఫోన్స్ అలా అలో చేయట్లేదు. సో నేను బయట నుంచే జస్ట్ షూట్ చేశాను అంతే.
హలో వ్యూయర్స్, ప్రజెంట్ నేను రాజగోపురం దగ్గర ఉన్నాను. నైట్ వచ్చాము అరుణాచలంకి, అరౌండ్ టెన్ ఓ క్లాక్ వచ్చాము. అప్పటికే గుడి క్లోజ్ అయిపోయింది. సరే అని చెప్పి ఇక్కడ రూమ్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ వాకింగ్ చేద్దామని చెప్పి ఆగిపోయాము. ఇప్పుడు time around four o'clock అవుతుంది. ప్రజెంట్ నేను రాజగోపురం దగ్గర ఉన్నాను. సో ఇంకాసేపట్లో మేము ఇక్కడ దీపం వెలిగించి ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాము.
సో దీపం వెలిగించేసి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. మీకు ఇంకో విషయం చెప్పాలి, ఈ గిరి ప్రదక్షిణ జరిగే టైంలో అంటే వెళ్ళే దారిలో చాలా శివలింగాలు వస్తాయంట. ఎవ్రీ వన్ కిలోమీటర్కి. మేము స్టార్టింగ్లో ఒక లింగం చేరుకున్నాము, అదే ఇందిరాలింగం. సో ఇందిరాలింగానికి వచ్చేసాము. ఇంకా చాలా లింగాలు ఉంటాయంట, నడుస్తూ ఉంటే వస్తూ ఉంటాయి ఎవ్రీ వన్ కిలోమీటర్కి. ప్రెసెంట్ మేము లోపలికి వెళ్తున్నాము, దర్శించుకుంటున్నాము. క్రౌడ్ కూడా తక్కువనే ఉంది, పెద్ద ఎక్కువేం లేరు.
ఫైనల్గా ఇంద్రలింగాన్ని దర్శించుకున్నాము. నెక్స్ట్ మేము ఇంకా ఇంకా ముందు ముందు వస్తాయంట లింగాలు. సో మేము ఇంకా స్టార్ట్ చేసాం గిరి ప్రదక్షిణ. క్రౌడ్ అంతగా లేరు ప్రస్తుతానికైతే, ఫోర్ థర్టీ కాబట్టి నడుస్తూ ఉన్నాం. రోడ్లు కూడా ఖాళీగానే ఉన్నాయి. చాలామంది చెప్పారు రోడ్డు కొంచెం రఫ్ ఉంటుంది, నూకలు ఉంటాయని చెప్పారు. అలా ఏం లేదు, నాకైతే ప్రజెంట్ స్మూత్గానే ఉంది. ముందు ముందు ఎలా ఉంటుందో చూద్దాం.
నెక్స్ట్ లింగానికి వచ్చాము, ఇదే అగ్నిలింగము. అగ్నిలింగానికి రోడ్ సైడ్ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే గుడి ఉంటుంది. సో గుడికి వెళ్ళి దర్శించుకొని బయటకు వస్తాను.
గిరి ప్రదక్షిణ రోడ్ అయితే బాగానే ఉంది, కానీ ఈ లింగాలు వస్తాయి కదా, ఆ లింగాలకు పోయే రోడ్లు మాత్రం చాలా ఘోరంగా ఉన్నాయి. అస్సలు మనం అడుగేయడానికి కూడా చాలా కంఫర్ట్ లేదు. కిందంతా నూకుంది, చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి, తారు రాడ్లు, అవి గుచ్చుకోబోతున్నాయి బాగా. సో ఎలాగో అలాగా రెండు లింగాలు అయితే కంప్లీట్ చేసాము. అగ్నిలింగం కూడా కంప్లీట్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ వెళ్తున్నాం.
సో ఆఫ్టర్ సిక్స్ మేము యమలింగానికి అయితే చేరుకున్నాము. ఆరు అవుతుంది. నిదానంగా రోడ్లలో వెహికల్స్ ఎక్కువ అవుతున్నాయి. కానీ గిరి ప్రదక్షిణ రోడ్డు వరకు అయితే మాకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఎప్పుడైతే పక్కన ఉంటాయో చిన్న చిన్న గుళ్ళు, ఈ విధంగా లింగాలు వస్తాయో అక్కడ రోడ్లు మాత్రం సరిగా లేవు. సో ఈ రోడ్ అయితే చాలా బాగుంది. ఈ టైంలో ఎగ్జాక్ట్ టైం వచ్చి సిక్స్ సిక్స్ అవుతుంది. వెదర్ మొత్తం చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఒక టెంపుల్ చూసాము. ఈ టెంపుల్ అందరూ ఇక్కడ రాళ్ళు పెడుతున్నారు, మొక్కులు ముడుపులు కడుతున్నారు. సో మేము వచ్చి ఇలా దర్శించుకున్నాము. ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు, అమ్మవారిని దర్శించుకొని మేము అలా రాళ్ళు పెట్టి ముడుపు అయితే కట్టలేదు. ఇంకోటి ఏంటంటే దారిలో పోతూ ఉంటే అసలు మెయిన్ ఉంటుంది కదా, కొండ ఉంటుంది. ఆ కొండ పైన మనకి నందిలాగా ఉంటుంది విగ్రహం. ఆ కొండ యొక్క షేప్ చూసారా ఎలా ఉందో. ఫైనల్గా నైరుతి లింగానికి అయితే చేరుకున్నాము. ఈ నైరుతి లింగానికి వచ్చేసరికి మాకు నిదానంగా కాళ్ళు నొప్పులు నిదానంగా ఎక్కువ అవుతున్నాయి, కింద మడుగులు కా నొప్పులు వస్తున్నాయి. అండ్ సూర్యలింగానికి అయితే చేరుకున్నాము. నెక్స్ట్ సూర్యలింగం దగ్గర అక్కడి నుంచి మీకు ఏంటంటే మసాజ్ మిషన్లు వస్తాయి. మసాజ్ మిషన్లు జస్ట్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. అండ్ ఇంకోటి అంటే దారిలో ఇక్కడ మనకి సాయిబాబా టెంపుల్ వస్తుంది. సాయిబాబా టెంపుల్ చాలా బాగుంది ఈ temple. Please go and visit. నాకు చాలా బాగా నచ్చింది.
దానికి సగం గిరి ప్రదక్షిణ మాత్రం చేసాము. కాళ్ళు మామూలుగా నొప్పులు లేవు. మీకు సగం అని తెలియడానికి ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది. ఎగ్జాక్ట్గా అక్కడ నుంచి ఇంకొక హాఫ్ ఉంటుంది గిరి ప్రదక్షిణ. టైం వచ్చి ఇప్పుడు అరౌండ్ సెవెన్ ఫార్టీ టూ అవుతుంది. మేము almost seven point seven kilometers complete చేసాము. ఇంకా సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంటుంది రఫ్గా. పోతూ ఉన్నాం, జనాలు వస్తూ ఉన్నారు. కొంచెం పెరిగా జనాలు ఇప్పుడు లైట్గా. మధ్య మధ్యలో చాలా ఆశ్రమాలు వస్తున్నాయి. నిత్యానంద ఆశ్రమం వచ్చింది, వెంకటేశ్వర స్వామి గుడి వచ్చింది, ఆంజనేయ స్వామి గుడి వచ్చింది. ఇక్కడ శివుడిది ప్రతిరూపం ఉంది, మామూలుగా ఎక్కడ ఉండదు, కానీ ఇక్కడ శివుడి ప్రతిరూపం యొక్క టెంపుల్ ఉంది. నేను దాన్ని తీయలేకపోయాను, లోపలికి అలో చేయలేదు. బట్ నెక్స్ట్ టైం ఈసారి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా తీస్తాను. ఇంకా నడుద్దాం.
అమ్మ బాబోయ్, వాయులింగానికి అయితే చేరుకున్నాము. కాళ్ళు మామూలుగా లేవు, కిందంతా కాళ్ళు పాదాలంతా ఎర్రగా అయిపోన్నాయి. వాయులింగాన్ని దర్శించుకొని ఇంకా నడుస్తూ ఉన్నాము. ఇంకా అరుణాచలంలో మెయిన్ ఫేమస్ ఒక లొకేషన్కి అయితే వచ్చేసాము మేము, దగ్గరలో ఉన్నాము. ఈ కుబేరలింగం దాటినాక మనకు ఒక బ్యూటిఫుల్ మెయిన్ అట్రాక్షన్ మనకి అరుణాచలం వచ్చేది, చాలామంది ఇక్కడికి వస్తారు, అదే మోక్ష మార్గం. ఈ మోక్ష మార్గానికి అయితే గిరి ప్రదక్షిణకు వచ్చిన క్రౌడ్ అంతా అక్కడే ఉన్నారు. మాకైతే thirty to forty five minutes పట్టింది ఈ మోక్ష మార్గం కంప్లీట్ చేయడానికి. సో ఇక్కడైతే చాలా టైం పడుతుంది, మీరు కొంచెం పేషెన్స్గా ఉండాల్సి వస్తుంది.
ఫైనలీ మోక్ష మార్గం అయిపోయింది. ఎలాగలాగో దూరేసాను. ఫస్ట్ భయపడ్డాను, నేను దూరతానా దూరం అని చెప్పి. అక్కడ టెక్నిక్ ఉంది, సైడ్ నుంచి రావాలి. ఎలాగో వచ్చేసాను. మా ఫ్యామిలీ అందరూ వచ్చేసారు, వెనకాల వస్తూ ఉన్నారు. ఇంకా లాస్ట్ ఇంకొక ఇంకొక శివలింగం ఉంది. ఆ ఒక్క శివలింగాన్ని దర్శించుకుంటే అయిపోద్ది గిరి ప్రదక్షిణ. కానీ నాకైతే మాత్రం దోలు తీరిపోయింది, నా కాళ్ళు అంతా ఎర్రగైపోన్నాయి.
నాకు ఈ స్టాచ్యూ అయితే బాగా నచ్చింది. ఇదే ఎంట్రన్స్ అనమాట, అరుణాచలం గుడి లోపలికి వెళ్ళడానికి కొంచెం ఎంట్రన్స్. మీరు ఇప్పుడు చూసారు కదా సైడ్ నుంచి, ఆ సైడ్ ఉండేదే అరుణాచలం కొండ. ఫైనల్గా లాస్ట్ లింగాన్ని అయితే దర్శించుకున్నాము, అదే ఈశాన్య లింగం. ఈశాన్య లింగం కాడికి వచ్చే లోపల అయిపోయింది కంప్లీట్ ఎనర్జీ లాస్. ఇంకా ఎప్పుడెప్పుడు దేవుడు కనిపిస్తారా నాయన, ఎప్పుడెప్పుడు arunachalam giri pradakshina కంప్లీట్ అవుతుందా అనిపిస్తుంది. ఫైనల్గా మేము గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసేసి నెక్స్ట్ మేము దర్శనానికి వెళ్తున్నాము.
అమ్మ బాబాయ్, దోల తీరిపోయింది చెప్పాలంటే. సో ఈ జర్నీ చేసిన తర్వాత నాకు ఒకటి అనిపించింది, ఎవరైతే అరుణాచలంకి వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటారో దయచేసి స్ట్రైట్గా అరుణాచలంకి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత పక్క రోజు మీరు నడవండి, అది చాలా అయితే బెస్ట్. మేమైతే మేము చేసుకున్న ఎక్స్పీరియన్స్కి నా కాళ్ళు ఇంకా కాళ్ళు మొత్తం ఎర్రగా అయిపోతున్నాయి. మేము ఫస్ట్ చెప్పాం కదా స్టార్టింగ్ టెంపుల్ వెళ్తున్నాము, దారిలో ఇవన్నీ చూసుకుని వెళ్తున్నాము అని. బేసిక్గా ఏమైందంటే కాణిపాకం దగ్గర ఫుల్ దర్శనం అంటే క్రౌడ్ ఎక్కువ ఉండింది, బాగా లేట్ అయిపోయింది. అక్కడ క్యూ లైన్లో ఎక్కువసేపు వెయిట్ చేసాము. అక్కడ కొంచెం బాగా కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యాము. యాజ్ వెల్ యాజ్ మనకి శ్రీపురం ఉంది కదా, కంప్లీట్ నక్షత్రం తిరగాలని గోల్డెన్ టెంపుల్ అనమాట. అది తిరిగేసి అప్పటికే కాళ్ళు అయిపోన్నాయి. ఇంకా మేము వెళ్ళేసరికి టెంపుల్ కూడా క్లోజ్ అయిపోయింది. ఇంకా పక్క రోజు మేము గిరి ప్రదక్షిణ చేసుకుని తర్వాత మేము అరుణాచలం టెంపుల్లోకి వెళ్తే, తిరువన్నామలై గుడిలోకి వెళ్తే బాబోయ్ చిన్న క్రౌడ్ కాదు, చాలా క్రౌడ్ ఉండింది. పైగా మేము వీకెండ్లో వెళ్ళాము, శనివారం వెళ్ళాము. సో నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నాను, if you want to go to giri pradakshina please go directly and but first please do the darshan and after you can start walking. Okay, that's my suggestion. చాలా మంచి ఎక్స్పీరియన్స్ జరిగింది. ఇక కాళ్ళు కూడా బాగా ఎర్రగా కమిలిపోన్నాయి. ఇంకా రెస్ట్ తీసుకోవాలి. And this is the entire trip of Arunachalam vlog video. Thank you for support. ఈ వీడియో కానీ మీకు నచ్చేటైతే దయచేసి లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. Thank you.